Kapu athmiya సమావేశానికి ఇచ్చినట్టు ఇచ్చేసినటువంటి నా బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
అమ్మాయి గంట పెద్ద అబ్బాయి వాళ్ళ అమ్మాయి మాట్లాడుతుంది.
రేపు జరగబోయేటువంటి మహాయుద్ధంలో కాపు సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్లో చాలా కీలక పాత్ర పోషించాలి. మరి మనం పోషించేటువంటి పెద్దన్న పాత్రలో ఏ పరిస్థితుల్లో నూట యాభై సీట్లు తగ్గేటువంటి అవకాశం లేకుండా మనం యుద్ధం చేయాలి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మనం చూస్తున్నాం, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అరాచకం రాజ్యం వెళ్తుంది. మరి కాపు సామాజిక వర్గం విషయం వచ్చేసరికి మరి అన్ని రకాలుగా కూడా మన కులస్తులను జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారు. రెండు వేల కోట్ల రూపాయలు మంత్లీ ఇస్తా అని చెప్పేసి కాపు కార్పొరేషన్ లేకుండా చేయటం, అదేవిధంగా కాపులకి ఐదు వందల భవనాలు కాపు భవన్స్ ఇస్తే ఆ భవనాలను కూడా అడ్డుకోవటం కూడా జరిగింది. ఇకను కాపులు నేస్తం అని ఒక పథకం పెట్టారు. ఆ పథకానికే వంగవీటి మోహన్ రంగా గారి పేరు కానీ, అదేవిధంగా మనకి కన్నెగంటి హనుమంత్ గారు, అదేవిధంగా శ్రీకృష్ణ దేవరాయలు గారు, ఎవరు పేరైనా పెట్టొచ్చు. అట్లా పెట్టకుండా మనల్ని అందరినీ అవమానిస్తూ మరి కాపులకి మొదటి నుంచి కూడా జీవిత శత్రువుగా ఉన్నటువంటి మరి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టారు. నిజంగా కూడా మన జాతికి అవమానం. ఎందుకంటే మనం ఇన్ని కోట్ల మంది ఉండి మనలో ఒక్కడు కూడా నాయకులు లేడా అనేటువంటి పరిస్థితిని కూడా మనం గమనించుకోవాలి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి కనీసం ఒక కోటి మంది విజయవాడకి రంగా గారి పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. డిమాండ్ చేసినా కూడా కేవలం కక్షతో మరి రంగా గారి పేరు పెట్టకుండా విజయవాడకి మరి అక్కడ కూడా మోసం చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు కూడా రంగా గారి భిక్షతోనే ఆంధ్రప్రదేశ్లో నాయకుడు అన్న నాయకుడు అయిన విషయం కూడా మనందరికీ తెలుసు. మరి గతంలో నేను ఇవాళ మార్నింగ్ ప్రైమ్ నైన్లో కూడా మాట్లాడడం జరిగింది. అడిగారు కొంతమంది, గుంటూరు జిల్లాలో మరి కనీసం కాపులకు సీట్ ఇవ్వలేదు అన్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక్కడే వంద మంది ఎమ్మెల్యేలతో సమానం. Pawan Kalyan super power leader. ఎందుకంటే ఇప్పటి వరకే స్వాతంత్రం వచ్చిన తర్వాత దగ్గర దగ్గరగా మూడు వేల మంది ఎమ్మెల్యేలు కాపులయ్యారు. ఎమ్మెల్యేలతో ఏం జరగదు, మనకి లీడర్ ఉండాలి, లీడర్తోనే రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి మనం అంతా కూడా పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని కోరుకోవాలి. ఎందుకంటే నేను పిఠాపురం వెళ్ళాను నిన్న, చూసాం పిఠాపురంలో ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెడుతున్నారు.
Thank you, thank you అండి. మీ వాల్యుబుల్ సందేశం. Thank you very much.
పిఠాపురంలో వెయ్యి కోట్లు ఖర్చు పెడుతున్నారు. వెయ్యి కోట్లు ఖర్చు పెట్టినా కూడా పవన్ కళ్యాణ్ గెలుస్తున్నారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ మన గుంటూరు ఎంపీ గుంటూరు ఎంపీ ఎవరైతే మనకి ఇక్కడ పోటీ చేస్తున్నారో, అదేవిధంగా గల్లా మాధవయ్య గారు, వీళ్ళిద్దరిని కూడా పెద్ద, అదేవిధంగా మన Bharatiya Janata Party, Telugu Desam party, Janasena M L A, M P అభ్యర్థులు అందరినీ కూడా గెలిపించి మనం కాపులకు మళ్ళీ మరి రాజ్యాధికారం దిశగా ముందుకు వెళ్ళాలంటే ఇది చాలా కీలకమైన సమయం. అట్లా కాకుండా నా అన్న, తమ్ముడు, నా బాబాయ్, నా భార్య పోటీ చేస్తున్నారని మనం ఏమన్నా చిన్న తప్పు చేస్తే వంద సంవత్సరాలు మరలా ఆంధ్రప్రదేశ్ శ్మశానంగా మారుతుందని చెప్పేసి మీ అందరికీ హెచ్చరిస్తున్నాను. ఎవ్వరూ కూడా తప్పు చేయొద్దు. పవన్ ఒక్కడే మనకు లీడరు. ఎందుకంటే ఇంకొక హండ్రెడ్ ఇయర్స్ వరకే మనకు నాయకుడు రాడు, ఒకే ఒక్క లీడర్. మీ అందరూ కూడా దయచేసి సైకిల్ గుర్తు మీద, అదేవిధంగా గ్లాస్ గుర్తు మీద, అదేవిధంగా బీజేపీ ఉన్నటువంటి కమలం గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాపు, జై Pawan Kalyan.
Thank you, thank you.